కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీపై కేంద్ర ఆర్థిక మంత్రి nirmala sitharaman సంచలన వ్యాఖ్యలు చేశారు. యూపీఏ ప్రభుత్వ హయాంలో సోనియా గాంధీ సూపర్ ప్రైమ్ మినిస్టర్గా వ్యవహరించారని ఆరోపించారు. ఆర్థిక వ్యవస్థ దుర్వినియోగం, అసంబద్ధత నిర్వహణకు సోనియా గాంధీ నాయకత్వమే ప్రధాన కారణమని ఆరోపించారు. యూపీఏ హయాంలో ఆర్థిక దుర్వినియోగం జరిగిందంటూ లోక్సభలో శ్వేతపత్రం విడుదల సందర్భంగా ఆమె ఈ వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పార్టీ తీవ్ర విమర్శలు గుప్పించారు. యూపీఏలో దుర్వినియోగం జరిగిందని, 10 ఏళ్ల యూపీఏ పాలనలో అవినీతి, ఆర్థిక వ్యవస్థ దుర్వినియోగానికి ప్రభుత్వ నాయకత్వమే ప్రధాన కారణమని ఆమె అన్నారు. యూపీఏ ప్రభుత్వానికి దిశానిర్దేశం లేకపోవడం, నాయకత్వం లేకపోవడమే ప్రధాన సమస్య అని నేషనల్ అడ్వైజర్ కౌన్సిల్ చైర్పర్సన్గా ఉన్న సోనియా గాంధీ సూపర్ ప్రైమ్ మినిస్టర్గా వ్యవహరించుచున్నారు. ఎన్ఎస్సీకి జవాబుదారీతనం లేదని, రాజ్యాంగబద్ధమైన అధికారులు లేవని, అటువంటి జవాబుదారీతనం లేని, సమాధానం చెప్పాల్సిన అవసరం లేని సంస్థ ఆమోదం కోసం ఫైల్స్ ఎందుకు వెళ్లాయి అని sitharaman ప్రశ్నించారు. తాము విడుదల చేసిన శ్వేతపత్రం సత్యాల్లో కూడదని, ఇందులో ఎలాంటి నిరాధార ఆరోపణలు లేవని ఆమె అన్నారు. శ్వేతపత్రంలో పేర్కొన్నవన్నీ సాక్ష్యాధారాల ఆధారంగా ఉన్నాయని sitharaman చెప్పారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ పర్యటనలో ఉన్నప్పుడు కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ విలేకరుల సమావేశంలో ఆర్డినెన్స్ చించివేశారని, ఈ చర్య దేశ ప్రధానినే అవమానించడం కాదా అని sitharaman ప్రశ్నించారు. యూపీఏ ప్రభుత్వ హయాంలో రక్షణ రంగ నిర్వహణ కూడా సరిగ్గా జరగలేదని sitharaman అన్నారు. 3600 కోట్ల రూపాయలు విలువైన అగస్టా వెస్ట్లాండ్కు కుంభకోణం ప్రధానమైందని పేర్కొన్నారు. నాటి ప్రభుత్వ హయాంలో మందుగుండు సామాగ్రి, రక్షణ పరికరాల కొరత ఉండేవని, సైనికుల కోసం బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు కూడా అందుబాటులో లేవని అన్నారు.